రక్త సంబంధం కంటే ధర్మ సంబంధమే గొప్పది. అధర్మం వైపు ఆత్మీయులున్నా సరే ధర్మం వైపు ఒంటరిగా నిలబడగలిగే ధైర్యమే నిజమైన పౌరుషం. ఈ వాక్యం యుయుత్సుని జీవితానికి సరైన నిర్వచనం. అన్యాయం జరుగుతున్నప్పుడు బలవంతులు మౌనంగా ఉండడం కూడా ఒక అధర్మమే. ఆ మౌనాన్ని బద్దలు కొట్టి ఫలితం గురించి ఆలోచించకుండా గొంతు ఎత్తేవాడే నిజమైన వీరుడు. వికర్ణుడి జీవితం ఈ మాటకు నిదర్శనం.
నాగ్రాజో కి స్వాగతం, నాగ్రాజో కి స్వాగతం.
ఈ వాక్యాలు విన్న తర్వాత మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మనం ఈరోజు యుయుత్సుడు, వికర్ణుడి గురించి తెలుసుకోబోతున్నాం. వీరిద్దరూ ధర్మం వైపే నిలబడ్డారు. కానీ ఒకరు గెలిచారు, ఒకరు ఓడారు. అదేలాగో ఈ కథనం ద్వారా తెలుసుకుందాం. మహాభారతంలో అత్యంత ఆసక్తికరమైన, ధార్మికమైన మరియు క్లిష్టమైన పాత్రలలో యుయుత్సుడు ఒకడు. కౌరవపక్షంలో పుట్టిన, పాండవ పక్షాన నిలిచిన ఏకైక ధృతరాష్ట్రుని కుమారుడు యుయుత్సుడు. ఈ యుయుత్సుడు ఎవరు? యుయుత్సుడు ధృతరాష్ట్రుని కుమారుడే, కానీ గాంధారికి పుట్టినవాడు కాదు. గాంధారి గర్భవతిగా ఉన్న సమయంలో ధృతరాష్ట్రుని సేవ చేయడానికి వచ్చిన సౌవలి అనే వైశ్య దాసికి జన్మించినవాడు యుయుత్సుడు. దుర్యోధనుడు పుట్టిన సమయంలోనే ఇతను కూడా జన్మించాడు. అందుకే కౌరవులలో ఒకడిగా పెరిగాడు. యుయుత్సుని వ్యక్తిత్వం మరియు గుణగణాలు ఎలాంటివంటే, కౌరవ సభలో ఉంటూనే అక్కడి తప్పులను ఎత్తి చూపాడు. ఏది మంచిది, ఏది చెడు అని ఆలోచించే విచక్షణ అతనిలో ఉండేది. తండ్రి, అన్నలు తనను దూరం పెడతారేమోనన్న భయం లేకుండా ధర్మాన్ని పాటించేవాడు. 100 మంది సోదరులు ఒకవైపు ఉంటే వారిని కాదని శత్రుపక్షంగా భావించే పాండవుల వైపు వెళ్ళడానికి అసాధారణమైన గుండె ధైర్యం కావాలి. అది యుయుత్సులో ఉంది. యుయుత్సుని జీవితంలో కీలకమైన ఘట్టాలు 3. అందులో ఒకటి కౌరవ సభలో అసంతృప్తి. ద్రౌపది వస్త్రాపహరణం, మాయాజూదం వంటి సమయాల్లో కౌరవులు చేస్తున్నది తప్పని గ్రహించాడు. వికర్ణుడు బహిరంగంగా గొంతెత్తితే యుయుత్సుడు తన అసంతృప్తిని, పాండవుల పట్ల సానుభూతిని అనేక సందర్భాల్లో వ్యక్తం చేశాడు. కౌరవుల కుట్రలు నచ్చక మానసికంగా వారికి దూరంగా ఉండేవాడు. ఇంకా రెండవది, కురుక్షేత్ర రణరంగంలో సంచలనమైనటువంటి నిర్ణయం ఒకటి తీసుకున్నాడు. అది కీలకమైన మలుపు. యుద్ధం మొదలవ్వడానికి సరిగ్గా ముందు యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కౌరవ సైన్యం వైపు చూసి గట్టిగా ఇలా ప్రకటించిండు: ధర్మాన్ని నమ్మి మా వైపు రావాలనుకునే వారు ఎవరైనా ఇప్పుడే రావచ్చు, వారిని మా సోదరులుగా స్వీకరిస్తాము.
ఆ సమయంలో కౌరవ సైన్యం అంతా నిశ్శబ్దంగా ఉంటే యుయుత్సుడు ఒక్కడే తన రథాన్ని పాండవుల వైపు నడిపించాడు. శ్రీకృష్ణుడు మరియు పాండవులు అతన్ని సాదరంగా ఆహ్వానించారు. ఇది మహాభారత యుద్ధంలోనే ఒక గొప్ప మలుపు. ఇక మూడవ ఘట్టం, యుద్ధంలో పాండవుల తరపున పోరాడాడు. ముఖ్యంగా పాండవుల సైన్యానికి ఆయుధాలు, ఆహారం అందించే బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాడు. యుద్ధం ముగిశాక ధృతరాష్ట్రుని 100 మంది కుమారులలో ప్రాణాలతో మిగిలిన ఏకైక కుమారుడు యుయుత్సుడే. ధర్మరాజు అశ్వమేధయాగం చేసేటప్పుడు హస్తినాపుర రక్షణ బాధ్యతను యుయుత్సునికి అప్పగించాడు. పాండవులు స్వర్గారోహణకు వెళ్ళేటప్పుడు పరీక్షిత్తు అంటే అభిమన్యుని కుమారునికి సంరక్షకుడిగా యుయుత్సున్నే నిర్ణయించిండు. యుయుత్సుని ద్వారా నేటి సమాజం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యుయుత్సుని జీవితం ఆధునిక సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకం. వాటిని కూలంకషంగా ఇక్కడ పరిశీలిద్దాం. కులం, జన్మ అనేది ముఖ్యం కాదు, గుణమే ముఖ్యం అని యుయుత్సుని జీవితం ద్వారా మనం తెలుసుకోవచ్చును. యుయుత్సుడు దాసికి పుట్టినవాడైనప్పటికీ రాజకుమారులైన దుర్యోధను కంటే గొప్ప గౌరవాన్ని పొందాడు. రాజకుమారులైన దుర్యోధనాదుల కంటే గొప్ప గౌరవాన్ని పొందాడు. మనిషి విలువ అతని పుట్టుకలో ఉండదు, అతను చేసే పనుల్లో, ఎంచుకునే మార్గంలో ఉంటుందని నిరూపిస్తుంది. గుంపులో గోవిందలా ఉండకూడదు అనేది యుయుత్సుని ద్వారా మనం నేర్చుకోవచ్చు. అందరూ చేస్తున్నారు కదా అని మనం కూడా తప్పులు చేయకూడదు. 100 మంది సోదరులు అధర్మం వైపు ఉన్నా గానీ యుయుత్సుడు తన విచక్షణతోటి ఒంటరిగా బయటకు వచ్చాడు. నేటి కార్పొరేట్ లేదా రాజకీయ వ్యవస్థలో పీర్ ప్రెషర్ అంటారు. దీన్ని తట్టుకుని నైతికంగా నిలబడటం ఎంత ముఖ్యమో ఇది చెప్తుంది. విధేయతకు బానిసత్వానికి తేడా గమనించాలి. కుటుంబానికి లేదా సంస్థకు విధేయంగా ఉండడం మంచిదే, కానీ ఆ విధేయత అధర్మానికి మద్దతుగా మారకూడదు. తప్పు చేస్తున్నప్పుడు సొంత వారినైనా ఎదిరించగలగడం లేదా వారిని విడిచిపెట్టడం ద్రోహం కాదు, అది ధర్మం. క్లిష్ట సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం. యుద్ధం మొదలయ్యే ఆఖరి నిమిషం వరకు యుయుత్సుడు కౌరవపక్షంలోనే ఉన్నాడు. కానీ సరైన సమయం వచ్చినప్పుడు, అంటే ధర్మరాజు పిలుపు వచ్చేంత వరకు తడుముకోకుండా నిర్ణయం తీసుకున్నాడు. జీవితంలో టైమింగ్ ముఖ్యం. ధైర్యంతో కూడిన నిర్ణయం గమ్యాన్ని మారుస్తాయి. అంతిమ విజయం ధర్మానిదే అని యుయుత్సుని కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ధృతరాష్ట్రుని 100 మంది కుమారులు రాజ్యకాంక్షతో చనిపోయింది. ఏ అధికారము ఆశించని యుయుత్సుడు మాత్రం చివరకు హస్తినాపురానికి సంరక్షకుడైంది. మనం నిజాయితీగా ఉంటే తాత్కాలికంగా కష్టాలు ఎదురైనా అంతిమ విజయం మరియు మనుగడ మనకే దక్కుతాయి. యుయుత్సుడు మహాభారతంలో ఒక చిన్న పాత్రలా కనిపించినా అతని ప్రభావం చాలా పెద్దది. చెడును విడిచిపెట్టడానికి, మంచిని స్వీకరించడానికి ఎప్పుడూ ఆలస్యం చేయకూడదు అనే మాటకు అతనే నిలువెత్తు సాక్ష్యం.
యుయుత్సుని గురించి చెప్పుకుంటూనే మనం వికర్ణుని గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. యుయుత్సుని గురించి తెలుసుకున్న తర్వాత వికర్ణుడి గురించి తెలుసుకోకపోతే మనం చెప్పుకునే ఈ విషయాలు అసంపూర్ణంగా ఉంటాయి. కౌరవుల పక్షాన ఉన్న ఇద్దరు వ్యక్తులు ధర్మం వైపు నిలబడి ఎలా ప్రవర్తించారు, వారి ద్వారా ఏం మనం నేర్చుకోవాలి అనే విషయాన్ని వికర్ణుడి గురించి కూడా తప్పకుండా ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకోవాల్సిందే. అప్పుడే ఈ వీడియోకు పరిపూర్ణత అనేది చేకూరుతుంది. ఈ వికర్ణుడు ఎవరు? ధృతరాష్ట్రుడు మరియు గాంధారులకు పుట్టినటువంటి 100 మంది కుమారులలో వికర్ణుడు ఒకడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు తర్వాత తరచుగా మనకు ఇతని పేరే వినిపిస్తుంది. కానీ గుణగణాలలో మాత్రం ఇతడు అతని సోదరులందరికీ పూర్తిగా భిన్నం. ఇతన్ని కౌరవులలో విభీషణుడు, కౌరవులలో కుంభకర్ణుడు అని పోల్చవచ్చు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో వికర్ణుడు చారిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషించిండు. మహాభారతంలో అత్యంత హేయమైన ఘట్టం ద్రౌపది వస్త్రాపహరణం. ఆ సమయంలో భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, ధృతరాష్ట్రుడు వంటి మహామహులంతా తలలు దించుకుని మౌనంగా ఉండిపోయిండు. ద్రౌపది సభను ఉద్దేశించి, ధర్మరాజు తనను తాను ఓడిపోయాక నన్ను పందెంగా ఒడ్డి ఓడిపోయే హక్కు ఆయనకెక్కడిది? న్యాయపరమైనటువంటి ప్రశ్న అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఎవ్వరూ సాహసించలేదు. వికర్ణుడు తన సోదరునైన దుర్యోధనుడికి వ్యతిరేకంగా ద్రౌపదికి మద్దతుగా లేచి నిలబడి ఈ విధంగా పలికిండు. జూదంలో తనను తాను ఓడిపోయిన ధర్మరాజు బానిసతో సమానం. ఒక బానిసకు ఏ ఆస్తి మీద హక్కు ఉండదు. కాబట్టి తనను తాను ఓడిపోయాక ద్రౌపదిని పందెంగా పెట్టే హక్కు ధర్మరాజుకు లేదు. కాబట్టి కౌరవులు ద్రౌపదిని గెలవలేరు. ఇక రెండవ ప్రస్తావన, ద్రౌపది ఒక్క ధర్మరాజు భార్య మాత్రమే కాదు, ఆమె 5 పాండవుల ఉమ్మడి భార్య. కేవలం ధర్మరాజు ఒక్కడే ఆమెను పందెంగా పెట్టడం చెల్లదు. ఈ జూదం స్వచ్ఛందంగా జరిగింది కాదు, శకుని మాయతో మోసపూరితంగా ఆడుతున్నటువంటి ఆట ఇది. రాజవంశ స్త్రీని ఇలా నిండు సభలో ఈడ్చుకురావడం అధర్మం. వికర్ణుడి మాటలకు సభలోని కొందరు సామంతులు ప్రశంసించిండ్రు. కానీ కర్ణుడు కలుగజేసుకుని, నువ్వు చిన్నపిల్లవాడివి, పెద్దల మధ్య నీకు మాట్లాడే అర్హత లేదు అని అవమానించి కూర్చోబెట్టిండు. వికర్ణుడి ప్రయత్నం విఫలమైంది. కానీ అతని ధైర్యం చరిత్రలో నిలిచిపోయింది. యుయుత్సుడిలాగా వికర్ణుడు పాండవుల పక్షానికి వెళ్ళిపోలేదు. అన్నల మీద, వంశం మీద ఉన్న మమకారంతో అధర్మమని తెలిసినా గాని కౌరవ పక్షాన్నే యుద్ధం చేసిండు. కురుక్షేత్ర యుద్ధంలో భీముడు కౌరవులందరినీ చంపుతూ వస్తున్నాడు. కానీ వికర్ణుడు ఎదుట పడినప్పుడు భీముడు చలించిపోయిండు.
వికర్ణ, నువ్వు మంచివాడివి. ఆనాడు ద్రౌపది కోసం మాట్లాడిన ఏకైక గొంతుక నీది. నిన్ను చంపడానికి నాకు చేతులు రావడం లేదు అన్నాడు భీముడు. భీమా, అది నా ధర్మం, ఇది నా విధి. ఆనాడు సత్యం పలికాను, ఈనాడు నా అన్న రుణం తీర్చుకుంటున్నాను. క్షత్రియ ధర్మం ప్రకారం నువ్వు నాతో యుద్ధం చెయ్యాల్సిందే అని పట్టుపట్టాడు. చివరకు భీముడు అయిష్టంగానే వికర్ణుడిని చంపేసిండు యుద్ధంలో. అతని మరణానికి పాండవులు కూడా బాధపడ్డారు. వికర్ణుడి జీవితం నుంచి నేర్చుకోవాల్సినటువంటి కొన్ని అద్భుతమైన పాఠాలున్నాయి. ఒంటరిగానైనా ప్రశ్నించే ధైర్యం కావాలి. చుట్టూ ఉన్నది ఎంత పెద్దవారైనా వారు చేస్తున్నది తప్పు అని తెలిస్తే ప్రశ్నించాలి. భీష్మ ద్రోణుల వంటి వారు మౌనంగా ఉన్నా గాని వికర్ణుడు లేచి నిలబడ్డాడు. ఆఫీసుల్లో, సమాజంలో తప్పు జరుగుతున్నప్పుడు నాకెందుకులే అని మౌనంగా ఉండకూడదు అని వికర్ణుడి ఈ చర్య ద్వారా మనం నేర్చుకోవచ్చు. వయసు కాదు, విజ్ఞత ముఖ్యం అనేది వికర్ణుడి ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక విషయం. సభలో ఉన్న వారందరూ వికర్ణుడి కంటే చాలా పెద్దవారు. కానీ ధర్మ సూక్ష్మం అనే విషయం వికర్ణుడికి తెలిసినంతగా వారికి తెలియలేదు, లేదా తెలిసినా కానీ వారు పాటించలేదు. జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు. యువతరం సమాజంలోని తప్పులను ప్రశ్నించడానికి వెనుకాడకూడదు అని వికర్ణుడి చర్య ద్వారా మనం తెలుసుకోవచ్చు. స్త్రీ గౌరవమే ప్రథమం అని వికర్ణుడి చర్య ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మరో అద్భుతమైన విషయం. శత్రువు భార్య అయినా సరే ఒక స్త్రీకి అన్యాయం జరుగుతుంటే సహించకూడదు అనేది వికర్ణుడు చాటి చెప్పాడు. నేటి కాలంలో స్త్రీల పట్ల జరుగుతున్న అఘాయిత్యాలను అడ్డుకోవడంలో ప్రతి పురుషుడు వికర్ణుడిలాగా మారాలి. వికర్ణుడు ఎంత మంచివాడైనా దుర్యోధనుడి వంటి దుష్టుల సావాసం చేయడం వల్ల చివరికి నాశనమైపోయింది. మంచి గుణం ఒక్కటే సరిపోదు, మంచి స్నేహం, మంచి పరిసరాలు కూడా మన మనుగడకు ముఖ్యం. మనం ఎవరి పక్షాన నిలబడుతున్నాం అన్నదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. యుయుత్సుడు ధర్మాన్ని ఎంచుకొని బ్రతికాడు. వికర్ణుడు విధేయతను ఎంచుకొని చనిపోయిండు. కొన్నిసార్లు బంధువుల పట్ల, స్నేహితుల పట్ల గుడ్డి విధేయత మన నాశనానికి దారితీస్తుందని వికర్ణుడి మరణం హెచ్చరిస్తుంది. ఇదండి యుయుత్సుని కథ ద్వారా, వికర్ణుడి కథ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైన విషయాలు. వికర్ణుడు మహాభారతంలో ఒక నిప్పు కణిక. అతను కౌరవ బురదలో ఉన్న మాణిక్యం. అతని కథ మనకు చెప్పేది ఒకటే, నీ ప్రయత్నం విఫలమవచ్చు, కానీ అన్యాయాన్ని ఎదిరించిన వాడిగా చరిత్రలో నీ పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. వికర్ణుడి ద్వారా, యుయుత్సుని కథ ద్వారా మనం ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు. మహాభారతంలో ఇలాంటి పాత్రలు మరెన్నో ఉన్నాయి, కొన్ని వందల వేల పాత్రలు ఉన్నాయి. అలాంటి అద్భుతమైన పాత్రలను ఎంపిక చేసుకొని వాటి ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చును అనే విషయాలను కూలంకషంగా మన ఛానల్లో తప్పకుండా చర్చించుకుంటూనే ఉందాం. ప్రతి వారం ఇలాంటి అద్భుతమైన వీడియోతో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరిచి, ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి ఏ అంశం మీకు బాగా నచ్చిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.